కేంద్రంలో ఏర్పడిన ఎన్డీఏ ప్రభుత్వానికి తెలుగుదేశం, జేడీయూ పార్టీల మద్దతు అవసరం కాబట్టి కేంద్రం నుంచి వీలున్నంతగా నిధులు రాబట్టుకోవడానికి రెండు పార్టీ ప్రభుత్వాలు గట్టిగా కృషి చేయాల్సి ఉంది. అందుకే ఎన్డీఏ ప్రభుత్వంలో తమను చేర్చుకుంటే చాలన్న వైఖరితో ఈ రెండు పార్టీలు ఉన్నట్లుగా ఉంది. అంటే ఎన్డీఏని డిమాండ్ చేసే పరిస్థితి కాకుండా తమను చేర్చుకుంటే చాలని ఈ రెండు పార్టీలు ప్రయత్నం చేస్తున్నట్టుగా ప్రజలు భావిస్తున్నారు. అయితే ఈ రెండు పార్టీలు పదవుల కోసం వెంపర్లాడుతున్నాయా, కేసులు పీకల మీదకు రాకుండా బీజేపీకి దాసోహం అంటున్నాయా అనే అంశం మీద ప్రజలకు స్పష్టత ఉంది. రెండు వేల ఆరులో లెఫ్ట్ ఫ్రంట్కు పశ్చిమ బెంగాల్లో ముప్పై ఏడు శాతం ఓట్లు ఉండేవి. రెండు వేల పదకొండులో మమతా బెనర్జీ వామపక్షాలను ఓడించినప్పటికీ లెఫ్ట్ ఫ్రంట్కు ముప్పై శాతం ఓట్లు ఉండేవి. రెండు వేల ఇరవై ఒకటి నాటికి లెఫ్ట్ ఫ్రంట్ ఓట్లు ఐదు శాతానికి పడిపోయాయి. రెండు వేల ఇరవై నాలుగులో ఆ పార్టీకి వచ్చిన ఓట్లు ఐదు పాయింట్ ఆరు ఏడు శాతం మాత్రమే. నలభై మూడు శాతం భారతీయ ఓటర్లు గాలిని బట్టి, అంటే వేవ్ను బట్టి తమ ఓటింగ్ సరళిని మార్చుకుంటారని సిఎస్డిఎస్ అధ్యయనంలో తేలింది. దీనిని బట్టి ప్రజలను సంతృప్తికరంగా ఉంచడము, ప్రజలు ఏం కోరుకుంటున్నారో అది చేయటానికి ప్రయత్నించడము, ప్రజాభిప్రాయాన్ని కూడగట్టడానికి ప్రయత్నించడము ఇప్పుడు కూటమి ప్రభుత్వాలకు, ఆంధ్రప్రదేశ్లో ఏర్పడిన కూటమి ప్రభుత్వానికి, దేశంలో ఏర్పడిన ఎన్డీఏ ప్రభుత్వానికి చాలా అవసరం అనే విషయాన్ని గమనించాలి. ఇది నితీష్ కుమార్కు, చంద్రబాబుకు కూడా వర్తిస్తుంది. చంద్రశేఖరరావు, జగన్మోహన్ రెడ్డి కూడా తమ ఓటమికి కారణాలు ఏమిటో తెలుసుకోవటానికి కూడా ఇది ఈ గణాంకాలు ఉపయోగపడతాయి. కేసీఆర్ తెలంగాణలో రెండుసార్లు అసెంబ్లీ ఎన్నికలు విజయం సాధించారు. మూడోసారి రెండు శాతం ఓట్ల తేడాతో ఓడిపోయారు. రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికలు వచ్చేసరికి నూట పంతొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఒక్క నియోజకవర్గంలోనూ బీఆర్ఎస్కు మెజారిటీ రాకపోవటం విడ్డూరంగా ఉంది. అంటే ప్రజలు తమ అభిప్రాయాలను, ఓటింగ్ ప్రిఫరెన్స్ను ఏ విధంగా తొందర తొందరగా ఎలా మార్చేసుకుంటున్నారో అర్థం చేసుకోవచ్చు. వాళ్ళకి వాళ్ళ పెర్సెప్షన్కి అనుకూలంగా ఉన్న పార్టీలకే ఓటేస్తున్నారు. అంటే పార్లమెంటు ఎన్నికల్లో బీఆర్ఎస్ ఇర్రిలవెంట్, జాతీయ స్థాయిలో బీఆర్ఎస్ పాత్ర లేదు కాబట్టి బీఆర్ఎస్ను తెలంగాణ ప్రజలు తిరస్కరించారని కూడా భావించవచ్చు. ఇక జగన్మోహన్ రెడ్డి ఒక్కసారే నూట యాభై ఒక్క సీట్లతో అధికారంలోకి వచ్చారు. మొదటిసారి రెండు వేల పద్నాలుగులో ఓడిపోయినప్పుడు ఒకటిన్నర శాతం ఓట్ల తేడాతోనే ఓడిపోయారు. ఈ రెండోసారి అంటే రెండు వేల ఇరవై నాలుగులో రెండోసారి ఎన్నికల్లో పదకొండు సీట్లతో ప్రజలు సరిపెట్టారు. మమతా బెనర్జీ వరుసగా మూడుసార్లు మెజారిటీ స్థానాల్లో గెలవటం, పార్లమెంటు ఎన్నికల్లో కూడా బీజేపీకి ఎదురొడ్డటం ఎటువంటి పరిస్థితుల్లో సాధ్యమైందో కేసీఆర్, జగన్మోహన్ రెడ్డి అధ్యయనం చేయాల్సి ఉంటుంది. బీజేపీపై రాజీ లేని పోరాటం చేస్తున్న మమతను బెంగాలీ ప్రజలు ఆరాధిస్తున్నారు. కానీ కేసీఆర్కు మెదక్ జిల్లాలోనూ, జగన్కు కడప జిల్లాలోనూ ప్రజలు పూర్తిగా బ్రహ్మరథం పట్టలేదు. మెదక్ లోక్సభ నియోజకవర్గం నుంచి బీఆర్ఎస్ అభ్యర్థి ఓడిపోయారు. అయితే కడపలో లోక్సభ అభ్యర్థి గెలుపొందినప్పటికీ, పోటీ ఉన్న గట్టి పోటీ ఉన్నప్పటికీ గెలుపొందారు. అయితే అసెంబ్లీ స్థానాలు బాగా తగ్గిపోవడము జగన్మోహన్ రెడ్డి కూడా గుర్తుంచుకోవాల్సిన అంశం. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సంవత్సరాల మధ్య చాలా కాలం ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్న చంద్రబాబు ప్రత్యేక హోదా తేలేదు, పోలవరం పూర్తి చేయలేదు. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య రాష్ట్రంలో అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డికి ఆ అవకాశాలు కూడా రాలేదు. హైదరాబాద్ను కోల్పోవడంతో కనీసం ప్రత్యేక హోదా ఇస్తే పరిశ్రమల స్థాపన వేగం పుంజుకుని రాష్ట్రం గాడిన పడుతుందని రాష్ట్ర ప్రజలు భావించారు. విభజిత ఆంధ్రప్రదేశ్కు తీరని అన్యాయంపై మొరపెట్టుకుంటే ఐదేళ్ల పాటు ప్రత్యేక హోదా ఇస్తామని ఆనాడు పార్లమెంటు సాక్షిగా అప్పటి ప్రధాని మన్మోహన్ సింగ్ హామీ ఇచ్చారు. ప్రత్యేక హోదా వస్తే వెనుకబడిన రాయలసీమ, ఉత్తరాంధ్రలో పరిశ్రమలు వస్తాయని ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. అయితే రాష్ట్ర ప్రజల ఆశల్ని చంద్రబాబు కేంద్రం వద్ద తాకట్టు పెట్టి తన స్వార్థం చూసుకున్నారు. చివరకు ప్రత్యేక ప్యాకేజీ కూడా లేకుండా చేసి రాయలసీమ, ఉత్తరాంధ్ర ప్రజలను మోసగించారు. మొత్తం ఆంధ్రప్రదేశ్ని అనాథగా చేశారు. ప్రత్యేక హోదా సంజీవని కాదు, హోదాతో ఏం మేలు జరుగుతుంది, ఇంతకంటే ప్యాకేజీ మేలు, అవగాహన లేని వాళ్ళు హోదా గురించి మాట్లాడుతున్నారు అని రెండు వేల పదిహేడులో అప్పటి కేంద్ర మంత్రి వెంకయ్యనాయుడు, చంద్రబాబు వ్యాఖ్యానించడం అందరికీ గుర్తుండే ఉంటుంది. అంటే వాళ్ళకి పదవులు ముఖ్యమా, ప్రజల సంక్షేమం ముఖ్యమా అనే విషయాన్ని ప్రజలు మదింపు చేసుకుంటారు. రెండు వేల పద్నాలుగులో కేంద్రంలో టీడీపీ మిత్రపక్షం బీజేపీ అధికారంలో ఉండటంతో రాష్ట్రానికి ప్రత్యేక హోదా వస్తుందని అందరూ ఆశపడ్డారు. ఆ సమయంలో కేంద్రంపై ప్రత్యేక హోదా కోసం ఒత్తిడి తేవాల్సిన చంద్రబాబు పూర్తిగా కేంద్రానికి లొంగిపోయారు. హోదాతో జరిగేది ఏమీ లేదని, ప్యాకేజీతో అంతకంటే మేలు జరుగుతుందని కొత్త పల్లవి ఆలపించారు. అతన్ని వ్యతిరేకించిన వారిని జైల్లో పెడతానని బెదిరించారు. ఇప్పుడు కూడా రెండు వేల ఇరవై నాలుగులో కూడా చంద్రబాబు వైఖరిలో కానీ ఏమాత్రం మార్పు రాలేదని భావించాలి. ఆయన తన పదవుల కోసం, తన ప్రయోజనం కోసం ఆంధ్రప్రదేశ్ ప్రజల ప్రయోజనాలను తాకట్టు పెట్టడానికి ఏమాత్రం వెనుకాడడని అర్థం చేసుకోవాలి. విభజన చట్టంలో రాయలసీమతో పాటు వెనుకబడిన ఉత్తరాంధ్రలోని మూడు జిల్లాలకు బుందేల్ఖండ్ తరహా ప్యాకేజీ ఇస్తామని విభజన చట్టంలో నలభై ఆరు ఏ, నలభై ఆరు బిలో పేర్కొన్నారు. ఈ లెక్కన ఇరవై రెండు వేల నాలుగు వందల కోట్లు ఈ ప్రాంతాలకు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మంజూరు చేయాలి. సెక్షన్ నలభై ఆరులో బుందేల్ఖండ్ అనే మాటను తీసేసి ప్రత్యేక అభివృద్ధి ప్యాకేజీ పేరుతో జిల్లాకు యాభై కోట్ల చొప్పున ఏటా మూడు వందల యాభై కోట్లు మాత్రమే విడుదల చేశారు. అది అది జరిగిన అన్యాయాన్ని ప్రజల దృష్టికి తీసుకురావటానికి కూడా అప్పట్లో చంద్రబాబు నాయుడు సాహసించలేదు. రెండు వేల ఇరవై నాలుగులో ఎన్డీఏ ప్రభుత్వంలో రెండో అతిపెద్ద పార్టీగా చంద్రబాబు కేంద్రం వద్ద గట్టిగా నోరు తెరిచి ఏ డిమాండు పెట్టడం లేదు. గట్టిగా అడిగితే మోడీ, అమిత్ షా ఏం చేస్తారో అన్న భయం చంద్రబాబును వెంటాడుతూ ఉండవచ్చు. ఇక ఈ ఐదేళ్లు ఆంధ్రప్రదేశ్ ప్రజలు తమకు ప్రత్యేక నిధులు, ప్రత్యేక హోదా వస్తుందనుకుంటూ పగటి కలను కనాల్సిందేనేమో. వస్తే మనం చాలా సంతోషించాల్సిన అంశమే.
చివరికి ఏం జరుగుతుందో చూద్దాం.